హాయ్ టీం, ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి, అదేవిధంగా viral pay users, subscribers, viral pay family members అందరికీ వైరల్ పే సంస్థ తరపు నుంచి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు మనమందరము వెలిగించే దీపం ఏదైతే ఉందో అది మన జీవితంలో వెలుగుని ప్రసాదించాలని వైరల్ పే మేనేజ్మెంట్ తరపు నుంచి ఆ అరుణాచలేశ్వరుని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాము. సో ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని మీ అందరికీ ఒక విషయం తెలియజేయాలి. ముఖ్యంగా అయ్యప్ప మాలధారణ చేసినటువంటి అయ్యప్ప స్వాముల కోసం ఇప్పుడు ఈ వీడియో చేయడం జరుగుతుంది. వాస్తవంగా అయ్యప్ప మాల అనేది చాలా శ్రద్ధ, భక్తు భక్తి, నియమ నిబంధనలతో చాలా కఠినంగా జరుగుతుంది ఈ నలభై రెండు రోజులు ఆంధ్ర మరియు తెలంగాణలో. సో ఇక్కడ నుంచి బయలుదేరేటువంటి అయ్యప్ప భక్తులు శబరిమల యాత్ర దారిలో ఎవరన్నా సరే అరుణాచలంలో మీరు స్టే చేయాలి అనుకునేటువంటి వ్యక్తుల కోసం, అరుణాచలంలో మీరు ఫ్రెష్ అప్ అవ్వాలి, దర్శనానికి వెళ్ళాలి, గిరి ప్రదక్షిణ చేయాలి అనుకున్నటువంటి భక్తుల కోసం ఈ వీడియో ఎక్స్క్లూజివ్గా డిస్కస్ చేయబడుతుంది. వాస్తవంగా ఎంతో నియమ నిబంధనలతో, భక్తి శ్రద్ధలతో జరిగేటువంటి ఈ దీక్ష ఏదైతే ఉందో అయ్యప్ప స్వామి దీక్ష, సో అరుణాచలంలో వాస్తవంగా ఈ కార్తీక మాసంలో లేదా రేపు నవంబరు, డిసెంబరు, జనవరి దాకా కూడా చాలా రద్దీ ఉంటుందండి. ఎంత రద్దీ ఉంటుందంటే కొన్ని లక్షల మంది ప్రతిరోజు కూడా అరుణాచలం సందర్శిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఎంతో ఇదిగా ఉన్నటువంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి రూములు దొరక్క చాలా ఇబ్బందులు పడుతున్నారు అయ్యప్ప భక్తులు, అయ్యప్ప మాలధారణ చేసినటువంటి వాళ్ళు. సో రోడ్డు పక్కలే స్నానాలు చేయడం చాలా ఇబ్బందిగా చాలా ఇబ్బందిగా ఉంటుంది బేసిక్గా అదంతా చూడాలంటే కూడా. అటువంటి వాళ్ళ కోసం వైరల్ పే సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయినటువంటి మన ఎంఎస్ రెడ్డి గారు, అదేవిధంగా అన్నామలై బ్లెస్, వారిదే ఈ అన్నామలై బ్లిస్. వాస్తవంగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళే అరుణాచలేశ్వరుని భక్తులకు భక్తులకి ఎప్పటి నుంచో కూడా వారు వివిధ రకాలుగా సేవలు చేస్తూనే ఉన్నారు, దర్శనం విషయంలో హెల్ప్ చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా వారికి ఉన్నటువంటి రూమ్స్ కానీ, హోమ్ స్టేస్ కానీ, రిసార్ట్స్ కానీ వీటన్నిటిలో కూడా చాలా తక్కువకే ఆఫర్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు అయ్యప్ప భక్తుల కోసం అబ్సల్యూట్లీ కొన్ని రూమ్స్ అనేది వాళ్ళ కోసం కేటాయించి వాళ్ళకి ఫ్రీగా ఇవ్వబోతున్నారండి. సో ఈ అద్భుతమైన అవకాశాన్ని, అదేవిధంగా స్వామివారికి అయ్యప్ప మాలలో ఉన్నటువంటి స్వాములకి సేవ చేసుకునేటువంటి ఈ అదృష్టాన్ని మాకు ప్రసాదించినందుకు సర్వదా స్వాములకి మేము కృతజ్ఞులం. సో ముందుగా మీరు అరుణాచలం ఏ డేట్లో వెళ్తారో సో ఒక టూ త్రీ డేస్ ముందు ఇక్కడ ఒక నంబర్ డిస్ప్లే అవుతుంది. సో ఆ నంబర్కి కాల్ చేసి మీరు ప్లాన్ చేసుకోండి మీ యాత్రని. మీరు ఒక్క రూపాయి కూడా అక్కడ పే చేయాల్సిన పని లేదు. అక్కడ మన సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు అయినటువంటి ఎంఎస్ రెడ్డి గారు అక్కడే ఉంటారు. సో డైరెక్ట్ మీరు వారికే కాల్ చేయొచ్చు. మీరు కాల్ చేసి వైరల్ పే తరపు నుంచి అని చెప్పగానే కూడా మీకు ప్రత్యేక గుర్తింపు కూడా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్. సో రేపు జాన్యువరిలో జ్యోతి అయ్యేంత వరకు కూడా కొన్ని రూమ్స్ స్పెసిఫిక్గా అయ్యప్ప స్వాములకి కేటాయించడం జరుగుతుంది. ఆ రూముల్లో వారు పూజ చేసుకోవడానికి కావలసినటువంటి పూజా ద్రవ్యాలు స్వామివారి పటంతో పాటు సో ఇంకా పూజకు కావలసినటువంటి అన్ని వసతులు కూడా ఆ రూముల్లో చేయడం జరుగుతుంది. సో ప్రతిరోజు కూడా మేము ఒక ఐదు వందల మంది నుంచి వెయ్యి మంది స్వాముల దాకా మేము సేవ చేసుకోవాలి అనుకుంటున్నాము. సో ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి అయ్యప్ప మాలధారణ చేసినటువంటి భక్తుల ప్రతి ఒక్కళ్ళకి ఆ చివర శ్రీకాకుళం నుంచి ఈ చివర చిత్తూరు వరకు, అదేవిధంగా తెలంగాణలో ఆదిలాబాద్ నుంచి హైదరాబాద్ వరకు ప్రతి ఒక్క అయ్యప్ప స్వామికి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే లైవ్లో చూసాం మేము ఎంత ఇబ్బందులు పడతారంటే అక్కడే స్నానాలు చేయడం రోడ్డు మీద, ఆ అది మాకు చాలా మనసుని కలిచివేసింది. అదేవిధంగా మన ఎంఎస్ రెడ్డి గారు కూడా చాలా అద్భుతమైన డెసిషన్ తీసుకున్నారండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మళ్ళొక్కసారి వైరల్ పే తరపు నుంచి, వైరల్ పే యాజమాన్యం తరపు నుంచి మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. సో ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, పదో తారీఖు నుంచి మనకి రూమ్స్ అనేవి అవైలబిలిటీలో ఉంటాయి. సో అరుణాచలంలో మనకి రూమ్స్, అదేవిధంగా కాటేజెస్, హోమ్ స్టేస్, అదేవిధంగా రిసార్ట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరన్నా వెళ్ళినా సరే చాలా చాలా రీజనబుల్ అండి. తెలుగు ప్రజలకి, తెలుగు భక్తులకి సేవ చేసుకోవాలనే ఒక లక్ష్యంతో అక్కడ ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా సో మంచి జరగాలని మనస్ఫూర్తిగా స్వామిని కోరుకుంటున్నాము. Thank you so much అండి. మీ NARASIMHA REDDY signing off.